అనకాపల్లి జిల్లాలో భారీగా పట్టుబడ్డ గంజాయి. పాయకరావుపేటలో రెండు వందల కేజీల గంజాయి పట్టుకున్న పోలీసులు. విశాఖ నుంచి తుని వైపు వెళ్తుండగా పాయకరావుపేట మండలం సీతారాంపురం గ్రామం వద్ద పట్టుకున్న పోలీసులు. ఇందులో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు వెల్లడించారు.
ఉన్నారు. దానికి సంబంధించి ఆ, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ ప్రెస్ రిపోర్ట్, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు పెట్టడం జరిగింది. ఈరో నిన్న ఆ, సాయంకాలం సమయంలో సీతారాంపురం జంక్షన్ దగ్గర ఇన్స్పెక్టర్ గారు మరియు ఎస్ఐ పురుషోత్తం అండ్ ఆలీ అండ్ సిబ్బంది అందరూ కూడా ఈగల్ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా అక్కడి నుంచి ఒక కారు ఒకటి ఆ, మాకు ఏదైతే సస్పెక్ట్ చేస్తున్నామో ఆ కారు వస్తుంది. ఇమీడియట్గా కార్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ఒక ముగ్గురు మనుషులు ఉన్నారు. వాళ్ళ వివరాలు వీళ్ళ గురించి అని మనం తనిఖీ చేయగా ఆ కారులో నాలుగు మూటలతో సుమారుగా రెండు వందల కేజీల గాంజాయి, అలాగే ముగ్గురు వ్యక్తులు ఉన్నారని అందులో బైపరేటి రత్నం అని చెప్పేసి ఒక లేడీ ప్లస్ ఇద్దరు ఎర్రమిల్లి నాగ వీర శివ, ఈంది పెద్దాపురం అండి, తూర్పుగోదావరి జిల్లా. అలా అలాగే కొల్ల నాగ సతీష్, ఈయనేమో ఆ, ఏలేశ్వరం అండి ఈయనది. వీళ్ళు మొత్తం ముగ్గురు కూడా ఆ కారులో మేము అప్రహెండ్ చేయడం జరిగింది. ఏంటి అంటే ఈ కేసు వివరాల్లోకి వెళ్తే ఈ మెయిన్ కింగ్ పిన్ ఇందులో గొర్రె గంగినాయుడు అని చెప్పేసి ఈంది గ- గొలుగొండ మండలం అండి, రేవనాపల్లి దగ్గర ఆ, విలేజ్ దగ్గర ఏటిగారంపేట అయింది. ఆయన ఇంతకుముందు కూడా మూడు కేసుల్లో గంజాయి కేసుల్లో ఈయన నిందితుడు. మన దగ్గరే ఉన్నాయి కేసులు, సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఈయన ఆ, గాంజాని ఏజెన్సీ నుంచి ప్రొక్యూర్ చేసి, అంటే ఒరిస్సా నుంచి తీసుకొని వచ్చి లంబసింగి వరకు తీసుకున్నారు. లంబసింగి వరకు వాళ్ళు ఒరిస్సా వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడి నుంచి ఆ, ఒక ఆటో ద్వారా ఆయన ఆ, గబ్బాడ వరకు తీశాడు. అక్కడ మా తీసుకొచ్చాడు. అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది, డౌన్ దగ్గర చెక్ పోస్ట్. అక్కడికి వచ్చేసరికి ఆ చెక్ పోస్ట్ని అవాయిడ్ చేస్తూ అక్కడి నుంచి మోత ద్వారా ఆ, గబ్బాడ వరకు తీసుకొచ్చి గబ్బాడలోని ఒక ఎక్స్యువి వెహికల్ ఒకటండి, ఆ, ఒక కార్ని X U V P W D five hundred W eight అని ఒక కార్లో అందులోని ఎక్కించుకొని తీసుకొని వచ్చి మన నక్కపల్లి లిమిట్స్లో నెల్లిపూడి దగ్గర డంప్ చేశారండి. డంప్ చేసిన తర్వాత ఈ సరుకు కోసం అని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఏ వన్ ఎవరైతే ఉన్నారో బైపుడిరెడ్డి రత్నం వైఫ్ ఆఫ్ రాజు, ఈవిడిది తిమ్మరాజుపాలెం గ్రామము, నిడదవోలు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ఈంది. అయితే ఈవిడికి ఆ, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆవిడ ముందుగానే ఒక మూడు లక్షల రూపాయలు క్యాష్ని ఎవరికి ఆ, కోళ్ళ నాగ సతీష్ అని చెప్పి ఈ కే- ఈ కేసులో ఏ ఫోర్ అయితే ఉన్నాడో ఆయన ద్వారా ఎర్రమిల్లి శివకి, శివ ద్వారా గొర్రె గంగనాయుడికి చేరవేశారండి మూడు లక్షల రూపాయలు ఈ సరుకు నిమిత్తము. తీసుకొని వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు వచ్చి ఈరోజు సరుకును చెక్ చేసుకొని నిన్నటి దినం తీసుకొని వస్తుండగా మన దగ్గర దొరికారు. అయితే ఈ పూర్వపరాలు ఏంటంటే, ఈ బైపురెడ్డి రత్నం ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్ రాజు అని చెప్పేసి ఈయన ఎన్డిపిఎస్ అఫెండర్ అండి. ఈయన ప్రజెంట్ చెన్నైలో జైల్లో ఉన్నాడు. ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఈయన అక్కడ చెన్నైలో దొరకడం జరిగింది. అలాగే ఆయన తాలూకు అసిస్టెంట్ సతీష్ అని చెప్పేసి ఆయన కూడా చెన్నై జైల్లో ఉన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి ఈ గంగునాయుడు ద్వారా వ్యాపారాలు అవి చేస్తుండేవారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ జైలుకు వెళ్ళారో ఆ బిజినెస్ని Raju missus present A one Baipureddy Ratnam start చేసింది. అట్లాగే సతీష్ ఎవరైతే రాజు తాలూకా అనుచరుడు ఉన్నాడో ఆ రాజు తాలూకా అనుచరుడు తాలూకా బావమరిది కాళ్ళ నాగ సతీష్ అని ఇప్పుడు ఏ ఫోర్ ఈయన, ఈయన తాలూకా బావమరిది ఎర్రమిల్లి నాగ వీరశివ ఏ త్రీ అండి. వీళ్ళ సహకారంతో ఈ గాంజాని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ గాంజాని ఈవిడ కొంత అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో కాస్త రిటైల్గా అమ్ముతూ మ్యాక్సిమం అంతా కూడా తమిళనాడుకు పంపిస్తుంటుంది ఈవిడ. వీళ్ళ భర్త తాలూకా కాంటాక్ట్ ద్వారా డిస్పోజ్ చేస్తున్నారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు మనం రెండు వందల కేజీల గాంజాని, దాని విలువ సుమారుగా మన దగ్గర అయితే పది లక్షల రూపాయలు ఉంది దీని తాలూకా విలువ. అదే ఇది వన్స్ మన స్టేట్ దాటిన తర్వాత ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది. అలాగే ఒక కారు ప్లస్ నాలుగు సెల్ ఫోన్లు, మూడు వేల రూపాయల క్యాష్ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో మన పాయకరావుపేట ఇన్స్పెక్టర్ గారు అప్పన్న గారు, అలాగే sub inspectors Purushottam, Ali and staff అంతా కూడా వీళ్ళు చాలా పకడ్బందీగా అందరినీ ఈ గాంజాని క్యాచ్ చేయడం, ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఈ విషయం ఇన్స్పె తెలిసిన వెంటనే ఇమీడియట్గా మన జిల్లా ఎస్పీ గారు టీంని అందరినీ కూడా అభినందించారు. రేపు రాబోయే క్రైమ్ మీటింగ్లో కూడా వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ ఇస్తామని చెప్పారు. ఎవరైతే ఈ కేసులో కింగ్ పిన్ గంగునాయుడు ఉన్నాడో గంగునాయుడిని ఇంకా అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఉంది, గొర్రె గంగునాయుడిని. అలాగే గొర్రె గంగునాయుడిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన దగ్గర నుంచి ఈ ఒరిస్సా నుంచి ఈయనకి సరుకు ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళని కూడా వివరాలు తెలుసుకోవాల్సి ఉందండి.